రైట్, గన్ పార్క్ వద్దే మా ప్రతినిధి జ్యోతి సిద్ధంగా ఉన్నారు. జ్యోతి.
ఎస్, మనం చూస్తూ ఉన్నాము గన్ పార్కుకి చేరుకున్నారు హరీష్ రావు. ఏదైతే సవాలును స్వీకరించినటువంటి హరీష్ రావు ప్రస్తుతం గన్ పార్కుకు వచ్చినటువంటి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. కొంతమంది బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు పోలీసులు అడ్డుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో పర్మిషన్ ఒకవేళ తీసుకొని వచ్చారని దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒక పర్మిషన్ తోని ఇక్కడికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మనం చూస్తున్నాం గన్ పార్క్ వద్ద తన రాజీనామా లేఖను అమరవీరుల స్తూపం వద్ద ఉంచి ఇక్కడ ఏదైతే సవాలు విసిరారో ఆ సవాలుకి ప్రతి సవాలుగా ఇక్కడ వచ్చి ఆ పూలను ఏదైతే నివాళులుగా అర్పించి ఆ తర్వాత తన రాజీనామాకు సంబంధించినటువంటి లేఖను అక్కడ ఉంచినటువంటి ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అయితే ఏదైతే గ్యారంటీల విషయం కావచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయం నేపథ్యంలో ప్రస్తుతం ఒకసారి చూద్దాము. ఆ రాజీనామాకు సంబంధించినటువంటి ఆ లేఖను తీసుకొచ్చినటువంటి ఆ దృశ్యాలను సైతం కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ఒకసారి మాట్లాడు
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. 1+4 ఉన్నాం, అందుకే 1+4 is allowed in 144 section. We are within limits.
చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఏదైతే ఒక తక్కువ వరకు కూడా తీసుకొచ్చి అంటే 1+4 వరకు ఎలా ఉంటుంది కాబట్టి ఆ రకంగా మేము ఈ గన్ పార్క్ వద్దకు రావడం జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తన రాజీనామా లేఖను చూపిస్తున్నటువంటి ఆ దృశ్యాలు కూడా మనం ప్రస్తుతం చూసాము. ఒకసారి హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
Okay, right.